హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టొమాటో మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు ఇరవై ఆరవ తేదీ నవంబర్ నెల ముందుగా మనము కోలారు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము కోలార్ టమోటో మార్కెట్లో సీఎంఆర్ మండీలో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఎనిమిది వందల రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధరితే పలకట్టడం జరిగింది వన్ ఫిఫ్టీ రూపీస్ టు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైస్ అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో అయితే టాప్ దొరికితే పలకట్టడం జరిగింది వన్ ఫిఫ్టీ రూపీస్ టు సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైస్ ఇన్ కోలార్ టొమాటో మార్కెట్ యాడ్ నెక్స్ట్ ఇంకా చింతామణి మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధరతో పలకట్టడం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ చింతామణి టమోటా మార్కెట్ యాడ్ నెక్స్ట్ ఇంకా పలమనేరు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఏడు వందల నలభై రూపాయల వరకు అయితే పలమనేరు మార్కెట్లో అయితే టాప్ ధరతో పలకటం జరిగింది వన్ ఫిఫ్టీ రూపీస్ టు సెవెన్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ పలమనేర్ టమాటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టొమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డుపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల రూపాయల వరకు అయితే వడ్డుపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధరితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సెవెన్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ వడ్డుపల్లి టమోటా మార్కెట్ నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి పదిహేను కిలోల బాక్సు ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఎనిమిది వందల రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకడం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ కలకడ టమాటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా భాగ్యపల్లి మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే బాగ్యపల్లి మార్కెట్లో అయితే టాప్ ధరతో పలకట్టడం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ బాగ్యపల్లి టమోటా మార్కెట్ ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేను కిలోల బాక్స్ వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే అనంతపురం మార్కెట్లో అయితే ధర ధరతో పలకట్టడం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ అనంతపురం టొమాటో మార్కెట్ ఇంకా చివరిగా మదనపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టొమాటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు ఏడు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో పద్నాలుగు వందలు పదహైదు వందల రూపాయల వరకు అయితే టాప్ ధరతో పలకట్టడం జరిగింది సెవెన్ హండ్రెడ్ రూపీస్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ మదనపల్లి టమోటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో